అండి, welcome to my channel. జుట్టు నల్లగా, దృఢంగా, ఒత్తుగా పెరగాలి అంటే ఈ హోమ్ మేడ్ హెయిర్ ఆయిల్ని ట్రై చేసి చూడండి. మీ జుట్టు చాలా సిల్కీగా, షైనీగా, చాలా లాంగ్ హెయిర్గా తయారవుతుంది. ఈ ఆయిల్ని ఎలా ప్రిపేర్ చేయాలి వీడియోలో చూద్దాం. ముందుగా మందారాకులు. ఈ మందారాకులు హెయిర్ ఒత్తుగా, దృఢంగా పెరగడానికి ఉపయోగపడుతుంది. తులసి కూడా తెల్ల జుట్టు నివారిస్తుంది. హెయిర్ రీగ్రోత్కి చాలా బాగా వర్క్ అవుతుంది. మందార పూలు హెయిర్కి కండిషనర్ లాగా ఉపయోగపడుతూ హెయిర్ లాంగ్ రావడానికి కూడా చాలా బాగా వర్క్ అవుతుంది. కరివేపాకు జుట్టు ఒత్తుగా స్కాల్ప్ని క్లియర్ చేస్తూ తెల్ల జుట్టు నివారిస్తుంది. గుంటగలగరాకు భృంగరాజ్ అంటారు కదా, ఈ భృంగరాజ్ అనేది హెయిర్ సమస్యలన్నిటికీ కూడా రామబాణంలాగా ఉపయోగపడుతుంది. గోరింటాకు ఇచ్చింగ్ సమస్య నివారిస్తుంది. తలలో ఉన్న హీట్ ఉన్నా కానీ కంట్రోల్ చేస్తుంది. హెయిర్ ఫాల్ కంట్రోల్ చేస్తుంది. ఎలోవెరా, ఆనియన్, నానబెట్టుకున్న మెంతులు. ఈ ఆకులన్నిటిని కూడా నీట్గా వాష్ చేసుకొని ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు వీటిల్ని మిక్సీ జార్లో తీసుకుందాం. ఈ మిక్సీ జార్లో 5 to 6 మందార ఆకులు వేసుకున్నాను. ఒక సగం గుప్పెడు తులసి, 7 to 8 మందార పూలు. ఇందులో వాటర్ వేయకుండా కరివేపాకు, భృంగరాజు వేసుకున్నాను. గోరింటాకు ఒక హాఫ్ పిడికెడు, నానబెట్టుకున్న మెంతులు, ఆనియన్స్, అలోవెరా ఇవన్నిటిని కూడా వాటర్ యాడ్ చేయకుండా కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా బరకగా మిక్సీ పట్టుకోవాలి, మరీ మెత్తగా రావాల్సిన అవసరం లేదు. దీన్ని పక్కన పెట్టుకొని నేను హాఫ్ లీటర్ పారాచూట్ ఆయిల్ తీసుకున్నాను. మీకు ఏ ఆయిల్ నచ్చితే అది తీసుకోండి. ఈ ఆయిల్ని ఒక గిన్నెలోకి వేసుకొని ఇంతకుముందు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆ పేస్ట్ని కూడా ఇందులోకి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన దాన్ని స్టవ్ మీద పెట్టుకొని లో ఫ్లేమ్లో మరిగించాలి. ఇలా లో ఫ్లేమ్లోనే కలుపుతూ మరిగించడం వల్ల ఈ పేస్ట్లో ఉన్న రసం అంతా కూడా ఈ ఆయిల్లోకి వస్తుంది. మరి హై ఫ్లేమ్లో పెడితే పైకి అది మాడిపోతుంది, కానీ ఆయిల్లోకి ఆ రసం అనేది దిగదు. కాబట్టి సో మనం లో ఫ్లేమ్లోనే కలుపుతూ మరిగించాలి. ఈ ఆకులు మనం డైరెక్ట్గా కూడా వేసేసుకోవచ్చు, బట్ మనం ఆయిల్ సపరేట్ చేసేటప్పుడు ఆయిల్ అంతా కూడా ఆ ఆకులు లాగేస్తుంది కాబట్టి పీల్చేస్తుంది. సో ఇలా కొంచెం బరకగా పేస్ట్ చేసుకొని వేసిన దానివల్ల మనం ఈజీగా ఆయిల్ని సపరేట్ చేసుకోవచ్చు. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఈ హెయిర్ ఆయిల్ని మేము చాలా సంవత్సరాల నుంచి వాడుతున్నాం. హెయిర్ ఫాల్ని చాలా బాగా కంట్రోల్ చేస్తుంది. ఇవన్నీ న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ కాబట్టి హెయిర్కి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. హెయిర్ సమస్యలన్నింటినీ కూడా క్లియర్ చేస్తుంది. ఇలా బాగా మరిగిన తర్వాత కలర్ చేంజ్ అయిపోతుంది. ఆ వేసినది కూడా నల్లగా వచ్చేస్తుంది. ఇప్పుడు బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆపేసేసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు చల్లారిపోయింది కదా, ఇప్పుడు స్ట్రెయిన్ చేసేసుకుందాం. ఒక గిన్నెలో క్లాత్ మీద ఈ ఆయిల్ వేసేసుకొని స్ట్రెయిన్ చేసుకుందాం.
ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ ఉంటే ఆయిల్ సపరేట్ అయిపోతుంది. ఇప్పుడు ఆ వేస్ట్ ఉంది కదా, చూడండి చాలా డ్రై అయిపోయింది కదా. ఈ ఆయిల్ అంతా ఇందులోకి వచ్చేసింది. అదేం ఆయిల్ ఏం పీల్చుకోలేదు. ఇలా ఈజీగా సపరేట్ చేయొచ్చు ఇలా పేస్ట్ వేసుకుంటే. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని ఈ ఆయిల్ని పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఒక గాజు సీసాలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఈ ఆయిల్ బాగా గ్రీన్ కలర్ వచ్చేసింది. ఈ హెయిర్ ఆయిల్ చాలా మంచి స్మెల్ కూడా వస్తుంది. కుదుళ్ళకి బాగా పట్టించి 10 to 15 minutes వరకు మసాజ్ చేస్తూ 1 అవర్ తర్వాత లేదా 2 అవర్స్ తర్వాత హెయిర్ వాష్ చేసుకుంటే హెయిర్ చాలా సాఫ్ట్గా సిల్కీగా ఉంటుంది. హెయిర్ రీగ్రోత్ కూడా చాలా బాగా వర్క్ అవుతుంది. ఇప్పుడు గాజు సీసాలో వేసుకుని మనకు అవసరం ఉన్నప్పుడు యూస్ చేసుకోవచ్చు. చాలా ఈజీగానే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ హెయిర్ ఆయిల్ ఎవరైనా యూస్ చేయొచ్చు, లైక్ పిల్లలకి అయినా కానీ ఎవరైనా యూస్ చేసుకోవచ్చు. మీరు ట్రై చేసి చూడండి. Thanks for watching.